హాయ్ ఫ్రెండ్స్, మా స్టీల్ ప్లాంట్ నర్సరీ నుంచి కొన్ని రకాల మొక్కలు తీసుకొచ్చాను. ఇవి బంతి మొక్కలండి, దేశవాళీ బంతి మొక్కలు అనమాట. ఇవి కూడా మంచి ముద్దలు వస్తాయి, రెడ్ కలర్ అని చెప్పారు. ఆ స్టీల్ ప్లాంట్లో మంచి మంచి రకాల సీడ్స్ వేసి మొక్కలు పెంచుతారని చెప్తున్నాను కదా. సీజనల్ ఎప్పుడు మొక్కలు వేస్తారనమాట. ఇప్పుడు మనకు అక్కడ హైబ్రిడ్ రకం బంతులు చామంతులు దొరుకుతున్నాయి. ఎవరైనా తీసుకుంటే స్టీల్ ప్లాంట్ దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా తీసుకు కావాలనుకుంటే వెళ్ళి ఇప్పుడు తీసుకోండి. నేను కొన్ని రకాల హైబ్రిడ్ చామంతులు తీసుకున్నాను. ఇవి హైబ్రిడ్ చామంతులు, ఇవి దేశవాళీ చామంతులు. హైబ్రిడ్ బంతులు కూడా తీసుకున్నాను, చూపిస్తాను మీకు. ఇవి హైబ్రిడ్ బంతులు అండి. మొక్క టెన్ రూపీస్ పడింది. ఇక చూడండి, ఒక పదిహేను మొక్కలు తీసుకున్నాను నేను. ఇవి చాలా జాగ్రత్తగా పెంచుకోవాలి. సీడ్ తర్వాత మనకి రెండేసి ఆకులే వచ్చాయి. కొంచెం చిన్న డబ్బాల్లో పెట్టుకుంటే మనకి ఇవి త్వరగా ఎదుగుతాయి అన్నమాట. ఇవైతే హైబ్రిడ్ రకం, కొంచెం పర్వాలేదు, మనం పెద్ద దాంట్లో అయినా వేసేసుకోవచ్చు. బంతులు అయితే కొంచెం చిన్న దాంట్లో వేసుకుని పెంచుకుని నెక్స్ట్ కావాలనుకుంటే కొంచెం పెద్ద దాంట్లో వేసుకోవాలి. చూడండి, చిన్న చిన్న మొక్కలు వచ్చాయి అన్నమాట. హైబ్రిడ్ చాలా బాగా వస్తాయి ఇవి. ఎల్లో అండ్ రెడ్ ఉందంట, రెండు కలర్స్ ఉన్నాయని చెప్పారు. రెండు కలిపి వేసేసారట. ఇవి క్యాబేజీలో ఒక రకం అన్నమాట. అంటే వైట్ ఉంటుంది కదా క్యాబేజీ, అది మన సలాడ్స్లో వేసుకుని తింటారు కదా, వైట్ కలరు, ఫారిన్ వాళ్ళు ఎక్కువ తింటారు ఆ క్యాబేజీ అన్నమాట. ఇది మనం ఒక్కొక్క మొక్క పాతుకోవాలి. ఇవి కిందన వేసేసుకోవచ్చు, మనం మడిలాగా చేసుకుని కిందన వేసేసుకుంటే బాగానే వచ్చేస్తాయి. ఇవి ఇవైతే కొన్నాను ఇవన్నీని. ఇక్కడ ఇంకా చూడండి క్యాబేజీలు ఉన్నాయన్నమాట. ఈ క్యాబేజీలు ఏంటంటే సీడ్ ఇప్పుడు కొంచెం కొంచెం వేశారు. నాకు కొంచెం దూరం అని మన నాయుడు ఉంటారు కదా, ఆయన కొన్ని మొక్కలు ఇచ్చారు. ఇవి మళ్ళీ వెళ్ళాలంటే కొంచెం దూరం అన్నమాట మాకు. కానీ ఇవి చిన్న మొక్కలు ఇంకా అమ్మట్లేదు, లేకపోతే ఇవి కూడా మనకి అమ్మేవారు అనమాట. ఇవి మామూలుగా తెచ్చుకున్నాను, ఇవైతే కొనుక్కున్నాను. డజన్ పాతిక రూపాయలండి ఈ మొక్కలు. ఇది దేశవాళీ బంతి డజను పాతిక రూపాయలు. ఇవి కూడా డజన్ పాతిక రూపాయలు. క్యాబేజీ కాలీఫ్లవర్ ఏదైనా డజన్ పాతిక రూపాయలే. ఈ దేశవాళీ చామంతి కూడా డజన్ పాతిక రూపాయలు. హైబ్రిడ్ అయితే మొక్క పది, కొంచెం పెద్దదైతే ఇరవై పడుతుంది.
పువ్వులు అయితే చాలా పెద్దవి వస్తాయి, చాలా బాగుంటాయి అన్నమాట. ఇలాంటి సీజనల్ మొక్కలు, చిన్న మొక్కలు మనకి స్టీల్ ప్లాంట్ నర్సరీలోనే అమ్ముతుంటారు. ఇప్పుడు ఇన్ని రకాల మొక్కలు తెచ్చుకున్నాను. ఈ పాతాలంటే పెద్ద ప్రాసెస్. నెక్స్ట్ వీడియోలో ఎలా పాతాలు ఏంటన్నది చూపిస్తాను.